భక్తుల కోసం, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళ కోసం, దేవుని మనసుకు ఇష్టమైన వాళ్ళ కోసం దేవుడు ప్రత్యేకమైనటువంటి రీతిలో దృష్టి పెడతాడు. వాళ్ళ ప్రవర్తనను కాచుకుంటాడట. వాళ్ళు ఏ పడితే అవి చేయకుండా, దరిద్రగొట్టు పనులు చేయకుండా, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకునే కార్యక్రమాల్లోకి వెళ్లకుండా వాళ్ళని ప్రత్యేకంగా వాళ్ళ ప్రవర్తనను కాస్తాడని ఉందండి బైబిల్లో. యెహోవా తన భక్తుల ప్రవర్తనను కాచును అని ఉంది. ఎక్కడుందో చెప్తారా? ఇదొక్కటే కాదు, ఇంకా బోల్డ్ అని ఉన్నాయి. మీరు లిస్టు రాసుకుంటే దేవుని యందు భయభక్తులు గల వారికి, దేవుని భక్తిపరులకు, దేవుని ప్రేమించే వారికి ఎన్ని ఉన్నాయో. ఇది నాలుగవ దాని కింద రాసుకోండి. ఐదవది చెబుతా, యెహోవా తన భక్తుల ప్రవర్తన కాచును, సామెతల్లో దొరికిద్ది. సరే, దాని తర్వాత వెతుక్కుందరు కానీ చూద్దాం మీరు పట్టుకుంటారా లేదో. ఐదవది చెప్తున్నాను వినండి. ఈ ఐదవది very good very good very good very good. సామెతల్లో రెండు ఎనిమిది చదువునానా?
జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా సారీ న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును.
ఆ మాట అండర్లైన్ చేయండి. తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. అసలు ఎంత అద్భుతమైన మాట అండి. అసలు మన ప్రవర్తనను మన అమ్మ అయ్యే కాపాడలేరు, అవునా? మన ప్రవర్తనను మన తల్లిదండ్రి నిజంగా కాయగలరా? కానీ ఆయన తన భక్తుల ప్రవర్తనను కాచుకుంటాడట. వాళ్ళు న్యాయం తప్పి అడుగులు వేయకుండా వాళ్ళని బ్యాలెన్స్ చేసుకుంటాడట. మనం ఎక్కడన్నా న్యాయం తప్పి అడిగేసి అంత పనికి మన్నాడు, ఏం చేస్తున్నావు, తప్పురా అది, నువ్వు నా భక్తుడివి, నాయ్ తప్పురా తల్లి, ఏం చేస్తున్నావు నువ్వు, అది నువ్వు నా భక్తురాలు అమ్మా, ఏం న్యాయం తప్పి మాట్లాడుతున్నావు, న్యాయం తప్పి ప్రవర్తిస్తున్నావు అంటే అట్లాంటి ప్రవర్తన ఉండొచ్చా? నేను ఎప్పుడన్నా న్యాయం తప్పుతానా? నువ్వు నా బిడ్డవి కాదు, న్యాయం అంటే నాకు ఇష్టం కాదు, నువ్వు ఏది చేసినా సరే సమస్తంలో కూడా న్యాయం ఉండాలి మా. న్యాయం తప్పి అడుగులు వేస్తే నాకు నచ్చదు, చేయకూడదు అట్లా అని మన న్యాయ ప్రవర్తన తప్పిపోకుండా దేవుడు కాచుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అన్యాయమును ఒప్పుకోడు, తన భక్తుల్ని అన్యాయం చేయడానికి ఇష్టపడ్డాడు. యోబును మెచ్చుకున్నప్పుడు ఫస్ట్ మాట్లాడింది అదే. సాతాన్తో యోబును గురించి మాట్లాడినప్పుడు దేవుడు యోబు గ్రంథం మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో భూమి మీద అతని వంటి వాడు లేడని చెప్పక మునుపు యోబు న్యాయవర్తనుడు అంటాడు. న్యాయవర్తనుడు, యథార్థవంతుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు.
భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు.
దేవునికి మహిమ.
అక్కడ న్యాయము న్యాయము కలిగినోడయా నా దాసుడు, అన్యాయాలు చేసేవాడు కాదు, న్యాయ ప్రవర్తన కలిగినోడు అంటాడు. న్యాయం అంటే ఇష్టం, చాలా ఇష్టం దేవుడికి. మనం అందుకే చాలాసార్లు గుర్తుపెట్టుకోవాలి, భూమి మీద మనం అంటూ పుట్టి కొన్ని బంధాల్లో మనం లింక్ అయి ఉన్నాం కనుక ఎవరికి జరగాల్సిన న్యాయం మన వల్ల వాళ్ళకి జరగాలి. చాలా ముచ్చట పడతాడు. ఒక భర్తగా భార్యకు చేయాల్సిన న్యాయం, తండ్రిగా పిల్లలకు చేయాల్సిన న్యాయం, అన్నగా తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి చేయాల్సిన న్యాయం, కొడుగ్గా తల్లిదండ్రికి చేయాల్సిన న్యాయం. మనం ఇది ఇది న్యాయం, నా బాధ్యత ఇది, ఇది న్యాయం అనుకుంటా ప్రతిదీ చేస్తుంటే ఇట్లా గమనిస్తాడు ఆయన. ఆకాశం నుండి గమనిస్తాడండి. వాడు వీళ్ళందరికీ న్యాయం చేయటానికి గందరగోళం అయిపోతున్నాడు, అది చాలా శ్రమ పడుతున్నాడు అందరికీ న్యాయం చేయటానికి నా బిడ్డ. కానీ వాడు వాడి మనసు చూడు, ఆ శ్రమను లక్ష్య లక్ష్య పెట్టట్లా. నా చెల్లి ఇది ఆమెకి చేయటం న్యాయం, నా తమ్ముడు వాడికి ఇలా నేను చేయటం న్యాయం, నా తల్లిదండ్రి పెద్దవాళ్ళు వాళ్ళకి మరి జన్మనిచ్చారు, నా నేను వాళ్ళకి ఇలా చేయటం న్యాయం, ఈమె నా భార్య తన సమస్తాన్ని విడిచిపెట్టుకొని నా కోసమే వచ్చింది, నా కోసమే బ్రతుకుతుంది, కాబట్టి నా భార్యగా ఈమెకి జరిగించాల్సిన న్యాయం చేయటం న్యాయం, నా కడుపును పుట్టిన పిల్లలు మరి వాళ్ళకి చేయాల్సిన న్యాయం ఇది చేయాలి ఇది అని. అట్లా మరి ఇంతమందికి న్యాయం చేసే విషయం ఆలోచించుకుంటున్న వాడు ఇక తన పరిస్థితి ఏంది అంటే, తను ఎలాగున్నా సరే తన నుండి ఎదుటి వాళ్ళకి జరగవలసిన న్యాయం విషయంలో ఆలోచించే వాడిని ప్రత్యేకంగానే దృష్టిస్తాడు దేవుడు. కొంతమంది పట్టించుకోరు, కొంతమంది పట్టించుకోరు. అబ్బో అందరికీ న్యాయాలు చేసుకుంటే మాకు జరిగింది పెద్ద అన్యాయం, పని చూసుకో పోండ్రే అంటారు. స్తోత్రం. అవునా? అందరి న్యాయాలు చూస్తే మాకు జరిగిద్ది పెద్ద అన్యాయం అని. నో నో, అట్లా కాదు. భక్తుల ప్రవర్తన ఆయన కాస్తాడట. భక్తులతో మాట్లాడతాడు. ఏయ్ నువ్వు ఫలానా వ్యక్తికి న్యాయం చేయాలి, నువ్వు చేయలేదు, నువ్వు ఎట్లా తప్పు కదా చూడు, తల్లిదండ్రికి చేయలేదు నువ్వు చూడు. ఎట్లా చెప్పుకుంటాడు అంటే వాక్యంలోంచి మాట్లాడుకుంటాడు. అప్పుడప్పుడు నేను మాట్లాడతాగా, తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయొద్దు, ఎట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు, భార్య నిర్లక్ష్యం చేయొద్దు, భర్త నిర్లక్ష్యం చేయొద్దు, వంచన చేయొద్దు, పిల్లల విషయంలో బాధ్యతగా ఉండండి అన్నీ చెబుతుంటాగా. ఇవన్నీ మరి నేను కాదు, ఆయన ప్రేరేపించి అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఆ విషయాలన్నీ హెచ్చరికలు చేస్తాడు. ఇప్పుడు కూడా ఆయనే ప్రేరేపించి ఈ మొక్క చెప్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం.
అర్థమైందా? అలాగూ తన యందు భయభక్తులు గల వారి ప్రవర్తనను ఆయన కాచుకుంటాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా ఏమేం చేస్తాడు? ఇప్పుడు నాలుగు చెప్పుకున్నాం. మొట్టమొదటిది కృప, రెండవది జాలి, మూడవది శాశ్వత కృప, నాలుగవది ప్రత్యేక కాపుదల, ఐదవది ప్రవర్తనను కాచుటకు కాచుట కాచుట. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఉన్న వ్యక్తివైతే, ప్రభువా నేను చెడిపోతా నేను చెడిపోతా అన్న కూడా లాగి లెంపకాయ ఒకటి ఇచ్చి కూర్చోబెడతాడు. ఏం చెడిపోయింది? కాస్తాడు ఆయన. కొడతాడు, అవసరమైతే మూతి తిరిగేటట్టు కొడతాడు. కూర్చో కూర్చో, ఏం చెడిపోతా చెడిపోతాను పరిగెత్తున్నా, నువ్వు చెడిపోతానన్నా నేను జడ నేను నిన్ను అంటాడు. దేవునికి మహిమ. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము. దేవుని దృష్టికి మంచోళ్ళు ఎవరండి? ఆయన్ని ప్రేమించి ఆయన యందలి భయభక్తులు కలిగిన భక్తిపరులు దేవుని దృష్టికి మంచోళ్ళు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము, మరణము కంటే బాధాకరమైనది ఒకటి కనపడింది నాకంటాడు. బిడ్డ పాపం దెబ్బతిని చూడు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం.
ఇరవై ఆరు వచనం. మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించినది నాకు ఒకటి నాకు కనబడెను. అది వలల వంటిదై ఉర్లు వంటి మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచి వారైన వారు దాన్ని తప్పించుకుందురు గాని పాపాత్ములు దాని వలన పట్టబడుదురు.
ఎవరు ఈ స్త్రీ అంటే అక్షరార్థంగా స్త్రీ అనుకోవద్దండి, లోకము, మహాబబులోను వేసి అనుకోండి. లోకము, లోకము చేత పాపాత్ములు పట్టబడతారు కానీ దేవుని దృష్టికి మంచివారైన వారు దాని నుండి తప్పించుకుంటారట. ఎలా తప్పించుకుంటారంటే దేవుడే తప్పిస్తాడు. సో దేవుని దృష్టికి మంచివారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని భక్తిపరులు, దేవుని ప్రేమించేవారు, నోవహులాగా దేవుని హత్తుకున్నోళ్ళు, వాళ్ళు లోకము అనే స్త్రీ మాలిన్యంలో పడిపోకుండా కాపాడుకుంటాడంట. దేవుని దృష్టికి మంచివారు దాని నుండి కాపాడబడతారు కానీ పాపాత్ములు దాని చేత పట్టబడతారు, చిక్కుబడిపోతారు. సో భక్తులకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చూడండి. అయిపోలా. భక్తిపరులకు సమకూర్చి దాచి ఉంచే పని పనికిమాలిన వాళ్ళకి అప్పచెబుతాడట దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది భక్తిపరులు బోల్డ్ అంత దిగులేసుకుంటారు, నాకు అది లేదు, నాకు ఇది లేదు, నాకు అవి లేవు, నాకు ఈ లేవు, నాకు అలా లేదు, నాకు ఇలా లేదు, ఏందో నా బతుకు ఏందో అని అనుకుంటా ఉంటారు ఒక్కోసారి పాపం బాధలకి. దేవుడు నవ్వుకుంటా కూర్చుంటాడు, ఎందుకంటే నీకు సిద్ధపరచాల్సిన ఏవో సిద్ధపరిచే ఉంచుతాడు ఆయన.
కానీ మనకు అర్థం కాదు కదా, మనం ముందుకు వెంటనే రావాలి, మనకు తపన ఎక్కువ, ఇలా అనంగానే వచ్చేయాలి అన్నీ. ఏం చేద్దాం, ఈ దడ ఈ దడ ఆయాసాల దెబ్బకే సగం గందరగోళం అయిపోతున్నాం మనం. కానీ దేవుడు నువ్వు పరిగెత్తితే దేవుడు పరిగెత్తాడు. ఆయన సమయం ప్రకారం ఒక్కోటి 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 మొత్తం నీకు అందేటట్టు దేవుడు చేస్తాడు. ఆయన నమ్మదగిన వాడు. నువ్వు దడపడ్డావని దేవుడు దడపడ్డు, నువ్వు ఆయాసపడ్డావని దేవుడు ఆయాసపడ్డావు. ఒక పద్ధతి ప్రకారం తీసుకెళ్తుంటాడు దేవుడు, ఒక క్రమం ప్రకారం తీసుకెళ్తుంటాడు దేవుడు. ఆయన పద్ధతి అది. అయితే ఒకటి నాకు బాగా నవ్వు పుట్టించిన విషయం ఇదే. అది చదివినప్పుడు నవ్వుకున్నా నేను, ఎప్పుడు చదివినా నవ్వుకుంటా. తన ప్రియులకు, తన దృష్టికి మంచివారైన వారికి సమకూర్చే పని పాపాత్ములకు నియమిస్తాడట. కావాలంటే చూడండి, అదే ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చూడండి. ఇరవై ఆరో వచనం
ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును.
ఈ కూడా రాసుకోండి.
అయితే
దేవుని భక్తులకు జ్ఞానము, తెలివి, ఆనందము మూడు ఇస్తాడట. భక్తి ఎంత లాభమో చూడండి. దేవుని యందు భక్తి. మనం భక్తులమై ఉండాలా, భక్తిహీనులమై ఉండాలా? ఆ భక్తులమై ఉంటే ఎన్ని ఎన్ని ప్రతిఫలాలో దేవుని యొద్ద నుండి. భక్తులకు ఏమిస్తాడట? దేవుని దృష్టికి మంచివారికి జ్ఞానమును, తెలివిని, ఆనందమునిస్తాడట.
జ్ఞానమును తెలివిని ఆనందమును. అయితే ద దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును.
వీటితో పాటు అది లెక్క. దేవుడు ఎంత గొప్పవాడంటే, నాకు నివాసం లేదు, నాకు నివాసం లేదని కొంతమంది అల్లాడుతూ ఉంటారు. దేవుని వాగ్దానం ఏం చెప్పిద్దో తెలుసా? నీవు నాటని తోటల పంట నువ్వు తింటావు, నువ్వు కట్టని ఇంట నువ్వు నివాసం ఉంటావు పోరా అంటాడు దేవుడు. పోమ్మా నా తల్లి, పో బంగారం. కష్టపడి నువ్వు కట్టుకునే అవసరం లేదు, నువ్వు కట్టని ఇంట నువ్వు నివాసం ఉంటావు, ఏం కంగారు పడొద్దు, ఏం దడపడొద్దు, ఆ సమయానికి అది అందిద్ది అంటాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. అంతే. నువ్వు నాటని తోటల పంట నువ్వు తింటావు అంటాడు. అంటే ఏంటో తెలుసా? ఎవడి చేతో నాటిస్తాడు అది. అలాగే ఇల్లు కూడా ఎవరి చేతో కట్టిస్తాడు. నీకెందుకు? నాకు ఇల్లు లేదు, నాకు ఇల్లు లేదు, నాకు ఇల్లు లేదు, నాకు ఇల్లు లేదంటే దేవుడేం బాధ్యత లేనోడు అనుకున్నా ఆయనది. ఎక్కడో సిద్ధపరిచించుతాడు, అది కరెక్ట్గా ఆ టైంకి నీకు అందుబాటులోకి వచ్చింది. చేస్తాడండి అట్లా చాలామంది సాక్ష్యాలు. మనం కష్టపడి కట్టుకోవటం కాదు, అవసరం అవసరం అవసరమైతే ఎవడో కష్టపడి మొత్తం రెడీ చేస్తాడు, నువ్వే రిబ్బన్ కట్ చేసుకుని ఓపెన్ చేసుకుంటావు అనమాట. నేను ఈ విషయం చెబితే మా వాళ్ళు నమ్మలా.
పరిచారకులు చాలా వరకు నువ్వు కట్టని ఇంట్లో నువ్వు ఉంటావు అంటే ఇప్పుడు పోయి శుభ్రంగా అపార్ట్మెంట్లో ఉంటున్నారు. దేవునికి స్తోత్రం. ఎన్ని ఫ్యామిలీసో ఎన్ని కుటుంబాలు అపార్ట్మెంట్లో ఉంటున్నారు. వాళ్ళు కట్టారా? ప్లేస్ వాళ్ళు కొన్నారా? ప్లేసు గవర్నమెంటే, బిల్డింగు శుభ్రంగా కట్టి కలర్ కూడా వాళ్ళు కలర్ వేస్తారు. నీకు ఇష్టమైతే నీ ఇష్టమైన కలర్ వేసుకోండి బాబు అంట. విద్యుత్తు, వాటర్ ఫెసిలిటీ, మళ్ళీ వాష్రూమ్లో టైల్సు. అట్లాగా దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు. ఏంది నీకు డౌట్ ఏంది? స్తోత్రం చెప్పుకోవటమే నువ్వు. ఒకటి దేవుని దృష్టికి అన్ని లెక్కలు జాగ్రత్త చేసుకో, అదొ అదొక్కటి చూసుకో నువ్వు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని భక్తుడవై భక్తురాలివై నువ్వు క్రమంగా నడుచుకో. ఇక మిగిలిన విషయాల్లో నువ్వు ధైర్యంగా ఉండు, అంతే. భరోసాగా ఉంచు దేవుని మీద, భరోసాగా ఉండు, ఉన్నాడు నా తండ్రి అని. నీ విశ్వాసం నిన్ను సిగ్గుపరచదు. ఆ సమయం వచ్చినప్పుడు అది ఇక నువ్వు రిబ్బన్ కట్ చేసుకోవటం అన్నట్టు ఉంటుంది, అంతే. దేవుడు చేస్తాడు ఆ పని. ఎట్లా చేస్తాడని అడగొద్దు నన్ను, నేను చెప్పాను ఇప్పుడు ఆల్రెడీ మీకు రుజువు చూపించాను, అంతే. మళ్ళీ పిచ్చి ప్రశ్నలు వేస్తే మర్యాదగా ఉండదు. ఎట్టయినా చేస్తాడు ఆయన, నీకెందుకు చేస్తాడు చూస్తావు అంతే. మనకు సమకూర్చే పని, మన కోసం కష్టపడి పోగు చేసే పని ఎవరికి నీ నిర్ణయిస్తాడంట? అది తేనెటీగలన్నీ తీసుకొచ్చి తేనెను పోగు చేసుకుంటే మనం పోయి తెచ్చి పిండుకున్నట్టు. అది అట్లాగా దేవుడు తన భక్తులకు అట్లా ఏర్పాటు చేస్తాడు. కాబట్టి ఇది కూడా రాసుకోవాలి. ఇప్పుడు ఎన్ని అయినాయి? దాదాపు ఏడు దాకా అయినాయి. ఎనిమిదోది కూడా ఉంది. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనొచ్చు, మీ చేతుల కష్టార్జితమైన ఆహారం తినుచునుట వ్యర్థమే. నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచనం కిందకి చదివితే, తన ప్రియులు తన ప్రియులు తన ప్రియులు తన భక్తులు తనను ప్రేమించే పిల్లలు నిద్రించుచుండగా, అది అది సంగతి.
తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
వాక్య పచ్చికలు ఆకలి తీర్చెను, ఆత్మజలముతో దప్పిక తీర్చెను. మా ప్రాణములకు సేద తీర్చెను. యెహోవా మా కాపరి, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. తన భక్తుడైన ఏలియా యెజబెల్ దెబ్బకి అరణ్యంలోకి వెళ్ళి ఒకరోజు ప్రయాణం అంతా చేసి పండుకొని నిద్రపోతున్నాడు బదరి వృక్షం కింద. ఏమని ప్రార్థన చేసి, ప్రభువా ఇక ఇంతే చాలు నాయన, నా పితరుల కంటే నేను గొప్పన్నా, నా ప్రాణం తీసుకో, ఆ దుర్మార్గాలు నన్ను చంపిద్దంట, దాని చేతిలో తెచ్చే కంటే నువ్వే నా ప్రాణం తీసుకో అని అప్పు చెప్పుకొని పండుకుంటే దూత వచ్చి, లే లే రొట్టెలు తిను, నీళ్లు తాగని నీళ్ల బుడ్డి రొట్టెలు ఆడబెట్టిపోయాడు. శుభ్రంగా లేచి రొట్టెలు తిని నీళ్లు తాగి మళ్ళీ వండుకున్నాడు. చచ్చిపోయేవాడికి రొట్టెలు ఎందుకండి? నాకు కనపడితే అడుగుదాం అనిపించింది, ఏలియానే సావాలన్నావు అప్పచెప్పుకున్నావు, మళ్ళీ రొట్టెలు ఎందుకు? రొట్టెలు ఎందుకంటే మరి ఆయన పెట్టాడు, నన్ను ఏం చేయమంటే తినకపోతే మర్యాద కాదు, అందుకని తిన్నానంట. మళ్ళీ పండుకొని నిద్రపోతాడు, మళ్ళీ వచ్చి లేపుతాడు, మళ్ళీ రొట్టెలు పెడతాడు. రెండింతల ఆహారం. ఆ ఆహార బలం ఎన్ని రోజులు అంటే నలభై రోజుల ప్రయాణానికి సరిపోయినంత బలం వచ్చింది అది తింటే.
ఆమేన్.
దేవునికి మహిమ. చూడండి ఆయన కార్యాలు. నిద్రలేపి అన్నం పెడతాడు.
మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం.
పంతొమ్మిది ఐదంటే మొదటి రాజులు చాలిగా ఎన్ని ఉన్నాయో చూడండి. తన దాసులకు, తన భక్తులకు, తనను ప్రేమించే వారికి, తన యందు భయము భక్తి నిలిపిన వారికి, ఆయన్ని హత్తుకున్న వారికి ఏం చేస్తాడు? వారు నిద్రించుచుండగా వాళ్ళకి ఆహారం ఇస్తాడు నా తండ్రి. ఇంకెన్ని ఉన్నాయో తెలుసా? తన భక్తులకి ఏమి ఎన్ని చేస్తాడో తెలుసా? ఇప్పుడు ఇది ఎన్నో సంఖ్యలో రాసుకున్నారో రాసుకోండి, సంఖ్యలు దాటినాయి. ఇప్పుడు ఏడో ఎనిమిదో అయింది, తొమ్మిదో చెబుతాను. తన భక్తులకు సంభవింపబోయే సంగతుల్ని ముందే చెప్తాడు. తన భక్తులకు, తనను ప్రేమించే భక్తులకు సంభవింపబోయే సంగతులు ముందే చెప్తాడండి. నోవాహుకు చెప్పాడు, అబ్రహాముకు చెప్పాడు, నేను చేయబోవున్నది అబ్రహామునకు దాచెదనా? నా దాసుడైన అబ్రహాముకి నేను చెప్పకుండా ఉండేదా? ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో అంటాడు. ఆదికాండము ఆరో అధ్యాయంలో నోవహును గురించి మాట్లాడతాడు. నా భక్తుడు, విశ్వాసము గలవాడు, ఈ తరం మొత్తంలో కూడా నిందారహితుడుగా ఉన్నాడు. నోవా, ఇదిగో ఇంకా కొంతకాలానికి భూమి మీదకి జలప్రళయం రప్పించబోతున్నాను, ఇలా జరగబోతుంది, నీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడగట్టుకో అని చెప్పి చెప్తాడు. సంభవింపబోయే సంగతులను తన దాసులకు ముందే బయలుపరుస్తాడండి. తన ప్రియులకు మరుగై ఉన్న రహస్యాలను ఓపెన్ చేస్తాడు. మనం జాగ్రత్త పడాల్సింది అది, ఆయనకి ఇష్టంగా ఉండేట్టు చూసుకోవడమే. ఇకంతే మొత్తం ఇక ఆయనే. మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ నుంచి చివరిదాకా నేను మొత్తుకునేది ఇది. నువ్వు సమస్త విషయములలో దేవునికి భయపడి, ఇదిగో నేను ఇలా ఉంటే మంచిది, ఇలా ఉంటే ఇష్టపడతాడు, ఇలా ఉంటే నచ్చుద్ది, ఇలా కృతజ్ఞత కలిగి ఉంటే నచ్చిద్ది, ఇలా నేను మంచి సాత్వికంతో ఉంటే నచ్చిద్ది, దీన మనసుతో ఉంటే నచ్చిద్ది, సహనం కలిగి ఉంటే నచ్చిద్ది, నేను ఓర్పు కలిగి ఉంటే నచ్చిద్ది, శత్రువును కూడా పోనీలే అనుకుంటే నచ్చిద్ది, ఇదిగో ఇలా ఉంటే నచ్చిద్దని ఇలా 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 ఇలానే ఆయనకి ఎలా ఉంటే నచ్చిద్ది అన్ని విషయాల్లో బ్యాలెన్స్ చేసుకో. ఇక అంతే నీ పని, నువ్వు చూసుకోవాల్సింది ఒక్కటే. ఇక మిగిలిన విషయాలను ఇప్పుడు నేను చెప్పాక లిస్టు ఇంకా అయిపోవాల, లిస్టు చాలా ఉంది. ఈ దరి నుంచి ఆ దరికి ఉంది, ఆది కాండం నుంచి ప్రకటన దాకా ఉంది. సంభవింపబోయే వాటిని తెలియజేస్తాడు, అలాగే మరుగయ్యున్న రహస్యములను కూడా ఓపెన్ చేస్తాడు ఆయన. తండ్రి నాకు చెప్తున్నావు ఈ రహస్యాలని అంటే నువ్వే నాకు ఇష్టడు అయ్యావు, నీకు కాక ఎవరు చెప్పుకుంటాను, దా కూర్చో, నీకెందుకు మొత్తం చెబుతా కూర్చో అని చెబుతాడు. దాచుకోడు. మరుగయున్న మన్నాను నీకు భుజింపనిత్తును అన్నాడు, గుర్తుందా ప్రకటనలో? రహస్యములు యెహోవాకు చెందినవి, అవన్నీ నేను నీకు చెప్తా కూర్చో అని కూర్చోబెట్టి చెప్పుకుంటాడు మొత్తం. ఇదంతా భక్తి పరులకు ఇచ్చే సౌకర్యం. అయిపోవాలా, ఇప్పుడు తొమ్మిదేమో అయినట్టున్నాయి, ఇప్పుడు పదో చెబుతా. నాకు తెలిసి అన్నీ గుర్తుండవులే, గుర్తుంటాయా ఏమో. అసలు అవి మొత్తం చదువుకోవాలా, రోజు ఒకసారి చదువుకోవాలా. తన భక్తులకు ఏదన్నా జరగని అది మేలుకు వచ్చేటట్టు చేస్తాడంట. వద్దులే, చప్పట్లు వద్దులే, మీరు మళ్ళీ ఇబ్బంది పడకుండా. దేవునికి స్తోత్రం. ఏదన్నా జరగని వద్దంటే కొడతారు వీళ్ళు చప్పట్లు కొట్ట. ఏదన్నా జరగని అది వాళ్ళకే ప్లస్ అయిద్దంట తన భక్తులకి, అంతే. అది రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది ఇచ్చిన సాక్ష్యం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నది. ఇదైతే మళ్ళీ మళ్ళీ మర్చిపోకుండా నేను గుర్తుపెట్టుకోవడానికి ఒక పాటలాగా చేసుకుంటానికి దేవుడు కృపనిచ్చాడు నాకు. మళ్ళీ ఈ మాట మర్చిపోతానని ఓ పాటే చేసుకున్నా దీని మీద యేసయ్య కృపతో. దేవుని ప్రేమించు వారికి తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, దేవుని ప్రేమించు వారికి తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కోసమే సమస్తము సమకూడి జరుగుచున్నవి. మేలు కోసమే సమస్తము సమకూడి జరుగుచున్నది.
దేవుని ప్రేమించు వారికి, తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. అదండి సంగతే. ఏదన్నా జరగని మంచికే. ఇప్పుడు కొన్నిసార్లు బాధపడతాం, ఇది ఇట్ట ఎందుకు జరిగింది, ఇట్ట ఎందుకు జరిగిందని. కొద్ది రోజులు గడిచిన తర్వాత చూస్తే వామ్మో అలా జరగకపోతే ఇది దక్కేది కాదుగా, దేవా నీకు స్తోత్రం నాయన అనుకుంటావు, నువ్వే అనుకుంటావు. అర్థమైందా? ఒక సమస్యలాగా వచ్చినా సరే అది నీకు మళ్ళీ ప్లస్ అవుతుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే ప్లస్ లాగా వచ్చింది ప్లస్, సమస్యలు మైనస్ లాగా వచ్చింది కూడా ప్లస్సే. అదంతే విచిత్ర జీవులు మనం. ఏదన్నా రాని నా మంచిగా సార్ అంటమే, ఏదన్నా జరగని. నిజంగా ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటిలోనూ దేవుని కదలికలను చూస్తాడు. అలా జరగాల్సింది ఇలా జరిగిందంటే అలా జరగటం కంటే ఎలా జరగటం వల్ల ఇంకెక్కువ ప్రతిఫలం ఉందేమో. ఏమో మహానుభావుడు మరి ఎందుకు ఇట్లా చేశాడో, దీని వెనక ఏం కారణం ఉందో, సామాన్యుడు కాదు కదా. స్తోత్రం. అనుకోని అడుగులు సాగించటమే దేవుని ప్రేమించేవాడు. ఇప్పుడు నేను మచ్చుతునగలాగా సింపుల్గా పది ముచ్చట్లు చెప్పిన, పది సంగతులు. ఇంకెన్నోన్నాయో తెలుసా? మీరు ఇప్పుడు మొదలు పెట్టుకొని రాసుకుంటే ఈ కూటం అంతా అయిపోయిన దాకా చెబుతానే ఉంటా. అన్ని ఉన్నాయి, అన్ని సంగతులు ఉన్నాయి నిజంగా. కాబట్టి మెట్టుకి ఈ పద్యాలు, ఎందుకంటే మరి భక్తుల లక్షణాలు తెలుసుకోవద్దు మనం. జస్ట్ ఊరక మచ్చుతునగల ఓ పది సంగతులు చెప్పేశా. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ పొందడానికి నేను అర్హుడిగా ఉన్నానా లేదా? ఇప్పుడు నాలో ఏమన్నా ఇంకా బ్యాలెన్స్ అవ్వాల్సినవి ఉన్నాయా? ఇప్పుడు ఒక భక్తిపరుడుగా ఉండా ఉండేవాడికి తగిన క్వాలిటీస్ నాకు ఉన్నాయా అనేది రెండో ప్రశ్న. ఫస్ట్దేమో భక్తులకు దేవుడు సిద్ధపరిచినటువంటి ఈవులు, భక్తులకు దేవుడిచ్చేటువంటి కృపలు. ఇప్పుడు చెప్పుకున్నాం ఒక పది పదకొండు సంగతులు. జ్ఞానం ఇస్తాడంట, తెలివినిస్తాడంట. కొంతమందికి జ్ఞానం తెలివి రెండు ఉంటాయి, ఆనందం ఉండదు. మంచి జ్ఞానవంతులు అయి ఉంటారు, మంచి తెలివిగల వాళ్ళు అయి ఉంటారు, కానీ ఆనందం ఉండదు. తనను ప్రేమించే వారికి, దేవుని దృష్టికి ఇష్టలైన వారికి ఆనందం కూడా ఇస్తాడంట. అంటే ఇప్పుడు ఆనందం సంతోషం కూడా దేవుడు ఇవ్వాల్సిందే. ఏమండి, అవి ఏడో ఎత్తుకుంటాడు మనిషి, ఏడ దొరుకుతాయి? అయ్యా ఆయన కుడి చేత పెట్టుకొని కూర్చున్నాడు ఆయన.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము గలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు గలవని రాసుంది కీర్తనల గ్రంథంలో. మరి ఇప్పుడు మనం ఏ సినిమా హాల్ చుట్టూ తిరిగితే వచ్చింది సంతోషం? నా చిన్నప్పుడు సినిమా హాల్కు పోతే పోయేటప్పుడు శుభ్రంగా పౌడర్ పూసుకొని పోతే వచ్చేటప్పటికి గుడ్ల మీద చుట్ట వాసన వస్తుంటుంది. మన దాగం ఏం లేదు, పొగ. ఏడో ఒకడు కూర్చుంటాడు, ఏడో మూల కూర్చొని గంట చుట్ట ముట్టించి లాగుతూ ఉంటాడు, వదులుతూ ఉంటాడు. అదేమో ధూపంలాగా అందరి వస్త్రాల కంటి పోయేటప్పుడేమో శుభ్రంగా పౌడర్ పౌడర్ పూసుకొని శుభ్రంగా మంచి వాసనతో పోయేది, వచ్చేటప్పుడే చుట్టకంపు, తలంతా దిమ్ముగా ఉంటుంది. పోయేటప్పుడేమో ఎగురెగురుకుంటూ పోయి వచ్చేటప్పుడేమో నలుగురు బడి తంతే కానీ తనులు తిన్నోడు లేచి వస్తుంటాడే, అట్లా వస్తారు బయటికి. అవునా? ఏం ఆనందమో ఏం పాడో. కొంతమంది టూర్లు టూర్లనే పోతాం, ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటా పోతాం. పోయేటప్పుడు నాయన మంచి బట్టలు వేసుకుని హడావుడికి పోతారు. వచ్చేటప్పుడు వాళ్ళు కూడా అంతే, నాలుగు తన్నులు తిన్నోళ్ళు వచ్చినట్టు వస్తుంటారు, బాగా జుట్టు గందరగోళంగా పీకి కొడతారు చూడు. పోయేటప్పుడేమో టిప్పు టాపుకు పోతారు, వచ్చేటప్పుడేమో అంత గందరగోళం అయిపోయి వస్తారు. వచ్చేటప్పుడు సగం పడ తిట్టుకొని కూడా వస్తారు మధ్యలో దారిలో. ఏం టూర్లో ఏం, అవునా కాదా? పోయేటప్పుడేమో సరదా సరదాగా జాయ్ జాయ్ అనుకుంటా పోతారు, ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటా. వచ్చేటప్పుడు ఆ పోయే టూర్లో ఏడో ఏడో చెడిద్ది, తిట్టుకొని ఇంటికి పోయినా తెలుస్తాం ఇంటికి పోయినా తెలుస్తాం అనుకుంటూ వస్తారు వీళ్ళకి. ఇదేంది టూర్లో సంతోషం ఉంటుంది అనుకున్నాం, సినిమాలో సంతోషం ఉంటుంది అనుకున్నాం, కామెడీలో సంతోషం ఉంటుంది అనుకున్నాం, ఏదో ఇంకో దానిలో ఉంటుంది అనుకున్నాం, దేనిలో లేదు. అవన్నీ కూడా లోకమిచ్చే ఆనందాలు, అల్పానందాలు, అల్ప సంతోషాలు. అసలైన సంతోషం, సిసలైన సంతోషం ఆయన సన్నిధిలో ఉందని ఆయన రాశాడు. మరి మనకేం తెలుసు? నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము గలదు అంటే మిగిలిన చోట అసంపూర్ణ సంతోషాలు. కావాలంటే చూడండి, ఎన్నో కీర్తన
పదహారవ కీర్తన పదకొండవ వచనం.
అదంట,
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. నీ పదకొండవ వచనం.
పదహారవ కీర్తన తీయండి, తీసి అండర్లైన్ చేయండి. జీవమార్గమును నీవు నాకు తెలియజేసేదవు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషం అంటే ఇక మిగిలిన ఎక్కడైనా నీకు అసంపూర్ణ సంతోషమే, అల్ప సంతోషమే. నీకు సంపూర్ణ సంతోషం కావాలంటే ఒక్క దేవుడి సన్నిధిలోనే దొరికిద్దట. దేవుడి సన్నిధికి వచ్చేటప్పుడు పాపం ఏడు మోకాలు వేసుకొని దిగులుగా విచారంగా వస్తారు. దేవుడి సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో అనుభవించిన తర్వాత అనుకుంటా పోతారు. ఎప్పుడన్నా ఇసుగ్గా విరక్తిగా ఏమండి సినిమాలకు పోయించినట్టుగా ఎప్పుడన్నా చర్చి నుంచి బయటికి వెళ్ళావు? కొంతమంది అయితే కూటం అయిపోయినా కూడా ఏం నిలబడతారు, వరుసగా నిలబడతారు. పోలేక పోబుద్ధిగాక ఏం గుర్తవుతాడు ఇప్పుడు ఇప్పుడు పోయి మళ్ళీ ఇప్పుడు నాయన పోయి ఇప్పుడు ఆ రంపుల కుంపట్లో దిగాల పోయి, అబ్బో ఎందుకయ్యా ఇవన్నీ పెట్టావు నాయన, ఈ గొడవ ఏది లేకుండా నీ సన్నిధిలోనే ఉంచేటట్టయితే భలే ఉండేది కదా ప్రభువా అనుకుంటా సన్నిధి వదిలిపెడుతున్నందుకు బాధగా పోతారు. చాలామంది పోరు అసలు, కూటం అయిపోయింది ఇక బోర్డు అన్నా పోరు, ఇక నేను ఎటుబడి పోతే కానీ ఇటుబడి పోరు. ఇక మళ్ళీ మనసు మార్చుకుని ఏమన్నా వస్తానేమని కూడా నిలబడి చూస్తానే ఉంటారు, వెళ్ళాడు వస్తాడా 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 అని. ఒక పది నిమిషాలు నిలబడి కన్ఫర్మ్ చేసుకుని ఇక రాడు వెళ్ళుంటాడులే అనుకుని అప్పుడు వెళ్తారు. అప్పటిదాకా నిలబడి చూస్తానే ఒక పాట ఏదన్నా ఒక మాట అన్నట్టు దేవుని సన్నిధిలో ఉంది. మరి ఏం చేద్దాం? అందుకే నేను చెప్పాను కదా, నా టూరి నా టూరింగ్ ప్లేస్ ఏదన్నా ఉందంటే అది ఎటుపోయినా సరే మందిరమే. అది ఆకుల మందిరం కానీ రేకుల మందిరం కానీ అది ఏదన్నా కానీ మందిరమునకు మించిన రమ్యమైన చోటు లేదు. దేవుని సన్నిధికి మించిన రమ్యమైన చోటు లేదు.